శరణని వేడిద కరుణామయాని రెక్కల చాటుననే దాగెద నిరతము నాకు నివాసము నీవే. శరణని వేడెద కరుణామయుడా. నాకు విరోధముగా పలు విధముల ఆయుధములు రూపించిరి రిపులు. నాకు విరోధముగా పలు విధముల ఆయుధములు రూపించిరి రిపులు. అన్నిటిలోనొక.
అందరికి వందనాలు. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, సార్వత్రిక సంగమా, సత్య సంబంధులారా, మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఈరోజు ఇలాగ మీ ముందుకు మరొకసారి రావటానికి కారణం ఏమిటంటే, దైవజనులు అపోస్తులు డాక్టర్ అద్దంకి రంజిత్ రంజిత్ ఓఫీర్ గారు వారిని దేవుడు దర్శించి తొమ్మిది గ్రంథాలు రాయమని దేవుడు చెప్పి వారు రాసినటువంటి ఆ తొమ్మిది గ్రంథాలు అంటే ఎనిమిది గ్రంథ ఎనిమిది గ్రంథాలేమో బుక్ రూపంలో రాయమన్నారు, ఒకటి హృదయాల మీద రాయమన్నారు అని నేను విన్నాను. అయితే ఈ రాసినటువంటి ఎనిమిది గ్రంథాలు ఇంకా దర్శన గ్రంథాలు కాకుండా ఇంకా కొన్ని గ్రంథాలు ఉన్నాయి. మొత్తం టోటల్గా ఇంచుమించు ఇరవై రెండు గ్రంథాలు. ఈ గ ఈ గ్రంథాలను అనేకుల దగ్గరికి తీసుకెళ్ళి మరి సత్య సంబంధమైన పరిచర్య, దేవుడు రాపించినటువంటి గ్రంథాలు, దేవుడు రాపించినటువంటి గ్రంథాలను క్రైస్తవ సమాజాని సమాజానికి అందరికీ చేరాలి, అందరికీ వెళ్ళాలి అనే ఒక గురితో మరి ఈ గ్రంథ గ్రంథాల యొక్క పరిచర్య చేస్తున్నటువంటి సిస్టర్ గారు ఆర్కేపీ విశాఖ జిల్లా అధ్యక్షురాలు, ఇంకా ఐపీబీపీలోను ఆర్కేపీలోను దేవుని దాసులకు దేవుని సేవకులకు ఏ పని అయితే అప్పచెప్పారో అన్ని వింగ్స్లో స్నేహశీల ట్రస్ట్ ఒకటి ఉంది, ఇలాగా చాలా వింగ్స్ ఉన్నాయి. అన్నిట్లో కలిసి పనిచేస్తున్నటువంటి సహోదరి నిర్మలా సిస్టర్ గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు, ఈ గ్రంథాలు ఎందుకు పంచుతున్నారో వారి అభిప్రాయం తెలుసుకుందాం. ప్రైజ్లాడమ్మా, దేవునికి మహిమ కలుగును గాకమ్మా.
Praise Lord master గారు.
మీరు చేస్తున్న పరిచర్య గొప్పది. ఎందుకంటే దేవుడేమో తన ప్రవక్తను వాడుకొని ఆయనకిచ్చిన దర్శనము, ఇదిగో ఈ గ్రంథాలు రాయండి అని ఆయనను ఎన్నుకొని దేవుడు మరి తొమ్మిది గ్రంథాలు రాయమని దేవుడు చెప్పి ఎనిమిది గ్రంథాలు బుక్ రూపంలో రాయించి మరి ఇంగ్లీష్లో కూడా రాయబడుతున్నాయి. ఇంగ్లీష్లో మూడు గ్రంథాలు రాయబడ్డాయి. అయితే ఈ గ్రంథాలను అందరికీ అందాలనే ఆ కోణంలో మీరు పనిచేస్తున్నారు కదమ్మా. ఈ గ్రంథాలు పంచడానికి ఇంకా మీకున్నటువంటి ఆసక్తి, మీరు చేస్తున్న పరిచర్య కాస్త మాకు మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారందరికీ, సత్యం కొరకు ఎదురు చూస్తున్న వారందరికీ మీ ద్వారా వినాలని నేను ఆశపడుతున్నాను. క్లుప్తంగా కొన్ని విషయాలు చెబుతారమ్మా.
ఓకే మాస్టర్ గారు. ఈ ఓఫ్రై గారు, రంజిత్ ఓఫ్రై గారి ద్వారా రాయబడిన గ్రంథాలు చదివి నేను చాలా ఆత్మీయంగా నేను బలపడ్డానండి. ఉట్టి బైబిల్ చదివితే మనకేం అర్థమవుదు.
ఓకే.
చాలా ఈ గ్రంథాలు చదివితే మనకి బైబిల్ మీద కూడా మంచి పట్టు, మంచి జ్ఞానం వస్తుంది. ఈ మన ఆ,
ఉదాహరణకమ్మా, ఇప్పుడు యుగాంతం ఉంది.
ఆ,
యుగాంతంలో ఒక రెండు మాటలు ఏమన్నా చెబుతారా?
ఆ. ఇది రెండో ర- ప్రకటన గ్రంథం గురించి అండి. పిన్ టు పిన్ను ఎలాగ జరుగుతుంది, ఉగ్రత పాత్రలు ఎప్పుడు వస్తాయి, అసలు సంఘం భూమి మీద ఆ, అంటే అందరూ చెప్పేది ఏంటంటే శ్రమలో సంఘానికి ఉండవు, శ్రమలకు ముందే సంఘం వెళ్ళిపోతుంది అని అందరూ చెప్తున్నారు. లేదు, శ్రమలో సహించితే శ్రమల కాలంలో సంఘం భూమి మీద ఉంటుంది అని ప్రవక్త ఆ గ్రంథంలో వివరించి రాశారు, క్లారిటీ ఇచ్చారు.
ఎప్పుడు సంఘం ఎత్తబడదని దాని మీద క్లారిటీ ఇచ్చారు. ఓకే.
ఎలా సిద్ధపడాలి, రాకడికి ఎలా సిద్ధపడాలి, ఆ రాకడ ఎప్పుడు వస్తుంది, ఆ టైం కూడా మనం క్యాలిక్యులేషన్ చేసుకునేలాగా ఆ, శ్రమల కాలంలో మెయిన్గా శ్రమల కాలంలో సంఘం భూమి మీద ఉంటుంది అని ఆ గ్రంథం ద్వారా
ఇంకొకటమ్మా, అదే అదే టైము సంఘ రాశారు అయ్యగారు. ఓకే. రెండోది పరిశుద్ధ దేవుని గురించి జ్ఞానం, దీని గురించి
అది త్రిత్వం గురించి రాశారు పాస్టర్ గారు. చాలామంది క్రీస్తు ఆ, క్రీస్తు యేసునామం వాళ్ళు ఉన్నారు కదా, అంటే నీటితో అని ఒకళ్ళు, నీటిలో అని ఒకళ్ళు, ఇలాగా ఆ, త్రిత్వం నమ్మని వాళ్ళు ఉన్నారు చాలామంది.
త్రిత్వం. అంటే
ఆ త్రిత్వం విషయంలో ఫుల్ క్లారిటీ, ఏకదేవుడ
త్రిత్వం గురించి త్రిత్వం గురి త్రిత్వం గురించి స్పష్టమైన క్లారిటీ ఇచ్చాడు.
క్లారిటీ ఇచ్చారండి త్రిత్వం గురించి.
త్రిత్వం త్రిత్వం అంటే ముగ్గురా ఒకళ్ళా లేకపోతే ఒక ఆయన అవతారం ఎత్తాడా అనే విషయంలో ఇక్కడ క్లారిటీ ఇచ్చారు.
అవును. అవునండి. అవును.
ఓకే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఎలాగుంటారో ఈ బుక్ చదివితే స్పష్టమైన అవగాహన క్లారిటీ వస్తుంది.
అవును. అవునండి. అవునండి. అవును పాస్టర్.
ఓకే, ఆ తర్వాత మూడో గ్రంథము మూడో గ్రంథము దేవుని విశ్వ ప్రణాళిక. ఇందులో ఒక మాట చెప్పండి.
అవును. ఇది చీకటి సాతాను చీకటి ఎలాగా ప్రవేశించింది సంఘంలో, అది ముందే ఉందా మధ్యలో వచ్చిందా ఏంటి అనేది ఫుల్ క్లారిటీగా అది దేవుని విశ్వ ప్రణాళిక, అసలు ఈ విశ్వాన్ని ఎలా ప్రణాళిక దేవుడు చేశాడు, సాతాను పాత్ర ఏంటి, అది ఎలా వచ్చింది, చీకటి ఎలా ప్రవేశించిందని ఫుల్ క్లారిటీతో.
దేవుడిచ్చారు. ఓకే ఓకే చీకటి ఎలా ప్రవేశి దేవుడే చీకటిని పుట్టించాడా?
ఆ, అవన్నీ ఒక మాటలో అయితే గ్రంథం చెప్పలేమండి, చాలా విస్తారమైన.
దే పుట్టించే పుట్టించినటువంటిది చెప్పలేము. ఎస్, అవును. చీకటిని దేవుడే పుట్టించాడా?
అవును.
పుట్టిస్తే అటువంటి వ్యక్తి ఎందుకు పుట్టించాలి?
ఆ, అవన్నీ ప్రశ్నలు.
లేదు, పుట్టించకపోతే తను ఎందుకు చంపలేదు?
అవును. అవునండి.
చ చంపితే నరహంతకుడు అవుతాడు కదా, ఆ సాతానుకున్న శక్తి దేవుడికి లేదా అనే విషయాల మీద స్పష్టమైన క్లారిటీ ఇచ్చినటువంటి గ్రంథము దేవుని విశ్వ ప్రణాళిక.
అవును. అవునండి. అవును. దేవుని అవును.
ఓకేమా. తర్వాత నాలుగోది సింహనాదం.
అవును పాస్టర్ గారు.
సింహనాదం గురించి
ఇది ఇన్ని డినామినేషన్స్, ఇన్ని డినామినేషన్లు ఎలా వచ్చాయి, ఒక్కొక్క డినామినేషన్ సిద్ధాంత గందరగోళం గురించి, ఏ డినామినేషన్ ఏ లోపంలో ఉంది, ఏ తప్పు చేస్తుంది అనేది సింహనాదంలో చెప్పారు.
సిద్ధాంత గందరగోళం. ఎస్, సింహనాదం అదే సింహం, అందుకనే సింహనాదం అని పెట్టారు. అన్ని ఆ సిద్ధాంతాల గురించి స్పష్టమైన క్లారిటీ ఇచ్చినటువంటి గ్రంథము సింహనాదం.
అవును. అవును.
ఆ తర్వాత ఐదవ గ్రంథం మహిమ ప్రపంచం.
మహిమ ప్రపంచం, మనం ఎత్తబడిన తర్వాత మనం ఉండే ప్రపంచం ఎలా ఉంటుందో కళ్ళ కట్టినట్టు అయ్యగారు రాయడం జరిగింది. మహిమ ప్రపంచం, పరదేశి తర్వాత అంటే మనం ఎత్తబడిన తర్వాత ఎలా ఉంటుంది.
మహిమ ప్రపంచం ఎత్తబడిన తర్వాత అక్కడ ఎలా ఉంటాయి, అక్కడ మనకు గృహాలు ఉంటాయి.
అవును.
యేసుప్రభు చెప్పినటువంటి యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో మీకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను అన్న ఆ వాక్య ప్రకారం మనకు అక్కడ బంగారం బంగారు వీధులు, గృహాలు, రాణులు, రాజు పరిపాలన ఎంత మహిమ ప్రపంచంలో రాశారు.
అవునండి. అవును. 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 అవును.
ఓకేమ్మా, చాలా వందనాలు. ఆ తర్వాత ఆరో గ్రంథం ఆదిపస్తంభం.
అవును. అవును. ఇవి సంఘాల కోసం, సంఘం ఎలా కట్టబడాలి, సంఘాల కోసం ఇది చెప్పిన గ్రంథం పాస్టర్ గారు.
ఇందులో ఏడు సంఘాలకు లేఖ రాసినటువంటిది.
ఏడు సంఘాల గురించి లేఖలు రాసింది.
ఆ తర్వాత సేవకుడు
అవును పాస్టర్ గారు.
ఉద్యోగం చేస్తూ సేవ చేయొచ్చా, సంపూర్ణ సేవకుడు అంటే అర్థం ఏంటి, ఇవన్నీ ఆ దీపస్తంభంలో తన ప్రవక్త ద్వారా దేవుడు రాయించాడు.
చేయొచ్చు అన్నది. అవును పాస్టర్. అవునండి. అవును, గ్రంథంలో అవును. అవును.
ఓకే అమ్మా, చాలా వందనాలు, thank you. తర్వాత ఏడో గ్రంథం విశ్వచరిత్ర.
అవును అసలు ఈ విశ్వాన్ని ఎలాగా దేవుడు ప్రణాళిక చేశాడు, ఈ మత్తు పానీయాలు ఎలా వచ్చినాయి, తాగుడు అది ఎలా వచ్చింది, వ్యభిచారం అది ఎలా వచ్చింది, పిన్ టు పిన్ను అసలు ఇప్పుడున్న పరిస్థితులన్నీ అందులో విశ్వ చరిత్ర.
ఇందులో వచ్చాయి. అయితే ఈ విశ్వ ప్రణాళికలో అసలు ప్రపంచాలు ఎన్నో, ఎక్కడ ఎన్ని ప్రపంచాలు ఉన్నాయో, విశ్వంలో దేవుడు ఎన్ని ప్రపంచాలు సృష్టించాడో ఆ ప్రపంచాలు ఈ గ్రంథము చదివితే కానీ తెలియనట్టుగా రాశారు కదమ్మా.
అవును. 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 అవునవును. అవును.
ఓకే, ఎనిమిదో గ్రంథం ప్రమాణ వాక్యం.
అవునండి. బోధకులకి ఎక్కువగా ఉపయోగపడే గ్రంథం అండి ఇది. అది ఎలాగ మన ఉపమానాలు ఎలా చెప్పాలి, జత పక్షులు ఎలాగా చేయాలనేది బోధకులకి చాలా బోధించాలనేది బోధకులకి ఎక్కువగా
వాక్యం ఎలా బోధించాలో ప్రమాణ వాక్యం చదివితేనే సరైన బోధ చేయగలరు.
బోధ చేయగలుగుతారు.
ఓకే, చాలా సంతోషం అమ్మా. అలాగే ఇకపోతే చాలా గ్రంథాలు ఉన్నాయి ఏమండి, చెప్పాను కదా, యుగాంతము ఇంగ్లీష్లో రాయబడింది. ఆ తర్వాత పరిశుద్ధ దేవుని గురించినటువంటి జ్ఞానం ఇంగ్లీష్లో రాయబడింది. త్రిత్వం గురించి ఇంగ్లీష్లో రాయబడింది. దేవుని గండ్రగొడ్డలు అనే పుస్తకం రాయబడింది. ఏమండి, భక్తి సాధన అనే రా పుస్తకం రాయబడింది. ప్రభురాత్రి భోజనం ఖచ్చితంగా ఇది ప్రతి క్రైస్తవు చదవాల్సిన ప్రభురాత్రి భోజనము అది రాయబడింది. సువార్త పత్రము, సువార్త కరపత్రము ఐందవ క్రైస్తవం అని రాయబడింది. ఇది పీఠాధిపతుల్ని కదిలించి కూర్చోబెట్టినటువంటి ఏకైక గ్రంథము. ఆ తర్వాత యాకోబు దేవుడు ఒకరిని ప్రేమించిన దేవుడు ఒకరిని ద్వేషించును ఎందుకు అనే విషయంలో చక్కగా క్లారిటీ ఇచ్చినటువంటి గ్రంథం యాకోబు దేవుడు. తర్వాత పోరాడండి యూదాపత్రిక మీద రాసినటువంటి గ్రంథము. ఇటువంటి గ్రంథాలు మొత్తం ఇరవై రెండు గ్రంథాలు ఇంచుమించు రాయబడి దేవుడు మరి ఆ ప్రవక్తను వాడుకున్నాడు. ఇప్పుడు ఈ గ్రంథాలను పంచడానికి సిస్టరు మరి చాలా ప్రయాసపడుతున్నారు. ఆ విషయంలో కొన్ని విషయాలను తెలుసుకోవాలమ్మా.
అవును. అవును.
మరి మీరు గ్రంథాలు పంచుతున్నప్పుడు మీకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనాయి, లేదంటే ఈ గ్రంథాలు పంచుతున్నప్పుడు ఎందుకులే నాకెందుకులే అనిపించలేదా మీకు?
అవును. ఆ, లేదు పాస్టర్ గారు, ఇందులో చాలా ప్రవక్త ఎంతో ప్రయాసపడి రాయబడిన గ్రంథాలు ఇవి. చదివితే బైబిల్ మీద మంచి పట్టు వస్తుంది. నేను చదివాను గ్రంథాలు. ఈ గ్రంథాలు అందరూ నేనున్న ప్రాంతంలో, నేను వేరే దూర ప్రాంతాలు వెళ్ళి సేవ చేయకపోయినా నేనున్న ఏరియాలో సువార్త కరపత్రికలతో పంచాలి, అయ్యగారు గ్రంథాలతో పంచాలని ఒక కమిట్మెంట్ నాకు థాట్ అయితే ఉంది. కొంచెం నేనే నా దేవుడు నాకు వన్ ఇయర్ బ్యాక్ పెట్టారు. అయితే ఈ అయ్యగారు గ్రంథాలు ఆల్ఫా బుక్ స్టాల్లో ఉన్నాయి, కానీ అందరూ అక్కడికి వెళ్ళి కొనుక్కోలేని పరిస్థితి. అమెజాన్లో కూడా ఉన్నాయి, చాలామందికి ఆన్లైన్లో కొనుక్కోలేని పరిస్థితి. అయితే వాళ్ళ దగ్గరికే వెళ్ళి గ్రంథాలు పంచాలి. ఎందుకంటే చాలామంది సేవకుల దగ్గర గ్రంథాలు ఉన్నాయి కానీ విశ్వాసుల దగ్గర గ్రంథాలు లేవు. అయితే అది నేను అందరూ సత్యం తెలుసుకోవాలి, నా పరిధిలో నేను ఎంతవరకు చేయగలను, దేవుడు నాకు పెట్టిన థాటేనండి. వన్ ఇయర్ బ్యాక్ ఈ అన్ని చర్చెస్కి వెళ్ళి, అంటే మన మినిస్ట్రీలో కూడా మన వాళ్ళకే మనం అమ్మడం ఏంటి, అగాపే మీటింగ్ దగ్గర అగాపే బుక్ స్టాల్ కాకుండా ఇప్పుడు సువార్త తెలుసుకున్నవాడికే క్రైస్తవుడికే కరపత్రిక ఇచ్చినట్టు కాకుండా ఇతరులు తెలియని వాళ్ళకి మనం తెలియపరచాలని దేవుడు నాకు ఇచ్చిన తలంపు.
కాకుండా తెలియని వాళ్ళకి తెలియజేయడం, మీకు తెలిసిన సత్యము అందరికీ తెలియజేయాలని మీ
అందరూ తెలుసుకోవాలి, వాళ్ళే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి. వాళ్ళు అమెజాన్కి వెళ్ళి కొంతమందికి ఆన్లైన్ తెలియదు, ఈ ఆల్ఫా బుక్ స్టాల్కి వెళ్ళి కొనుక్కోవాలని తెలియదు. వాళ్ళకి వాళ్ళ దగ్గరికే మనం పట్టుకెళ్తే అందరూ సత్యం తెలుసుకోవాలని కాన్సెప్ట్.
ఓకే.
దాని ద్వారా నేను పరిచర్య చేస్తున్నాను పాస్టర్ గారు. నేను మార్నింగ్ ఒక్కొక్క వారం ఒక్కొక్క చర్చ్కి విశాఖపట్నంలో అయ్యగారి గ్రంథాలు మనం పంచాలి, సత్యంతో నింపాలి అని.
ఎప్పటి నుంచి మీరు ప్రారంభించి ఎన్ని రోజులు ఏంటమ్మా?
సంవత్సరం పాస్టర్ గారు, అక్టోబరు అక్టోబరు నెక్స్ట్ మంత్కి వన్ ఇయర్ అయిపోతుంది పాస్టర్ గారు.
అబ్బా, సంవత్సరం నుంచి పంచుతున్నారు. ఆమేన్.
అది ఎవరి
ఇంచుమించు ఎన్ని సంఘాలు తిరిగి ఉంటారమ్మా?
ఒక అవును పాస్టర్ గారు, ఒక్కొక్క సండే నేను ఈవినింగ్ సర్వీస్కి వెళ్తాను రొట్టి విరవడానికి.
అంటే మీరు సంఘాల దగ్గరికి వెళ్ళి పంచుతున్నారా? ఓకే.
మార్నింగ్ టైం మాత్రం ఒక్కొక్క వారం ఒక్కొక్క చర్చ్కి వెళ్తున్నాను.
చర్చిల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఓకే.
వెళ్ళి నేను ప్రేయర్ అయిపోయినప్పుడు వెళ్ళినప్పుడు చర్చ్లోకి వెళ్ళినప్పుడు హడావిడిగా వెళ్ళిపోతుంటారు కొంతమంది లేటుగా వచ్చినప్పుడు, వాళ్ళకి నేను అయ్యగారు గ్రంథాలు పరిచయం చేస్తాను.
అవునవును అవును, వాళ్ళకి ఇస్తుంటారు.
చేసి నేను
మరి సానుకూలంగా తీసుకుంటున్నారమ్మా గ్రంథాలు?
కొంతమంది అంటే అయ్యగారు చెప్పినట్టు రాళ్ళు వేసిన వాళ్ళు ఉంటారు, దండలు వేసిన వాళ్ళు ఉంటారండి. అయ్యగారిని ప్రేమించిన వాళ్ళు ఉన్నారు, అయ్యగారిని ద్వేషించిన వాళ్ళు బోధకులు ఉన్నారు, విశ్వాసులు కూడా ఉన్నారు.
ఉన్నారు అన్ని సంఘాల్లో.
చాలామంది విశ్వాసులు ఏంటంటే బైబిల్ ఉంది కదా మళ్ళీ గ్రంథాలు ఎందుకు అని అంటున్నారండి. అంటే బైబిల్ మనకు అర్థమవదు, గ్రంథాలు చదివితే బైబిల్ ఇంకా మనకి బాగా అర్థం. మరి బైబిల్ ఉన్నప్పుడు నువ్వు గుడికి ఎందుకు వచ్చావు, ఇంట్లో కూర్చొని బైబిల్ చదువుకోవచ్చు కదా.
బైబిల్ చదువుకోవచ్చు, బోధకుడు ఎందుకు, పాస్టర్ ఎందుకు?
చాలామంది కొంత కొంతమంది విశ్వాసం బైబిల్ ఉంది కదా మళ్ళీ అయ్యేందుకు గ్రంథాలు అంటే వాళ్ళకి చెప్పడం జరిగింది. చాలామంది అయ్యగారు తెలిసిన వాళ్ళు ఇంట్రెస్ట్గా కొంటున్నారు.
కొంటున్నారు
కొంతమంది ఆ పేరు చూసి వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. రెండు వైపులా
అంటే ఏంటంటారు? అంటే అయ్యగారి మీద ద్వేషం పెట్టుకున్నారు, తెలియని ద్వేషం
ఆ ద్వేషం అండి. ఎందుకంటే విశాఖపట్నంలో అయ్యగారి మీటింగ్స్కి వెళ్ళకూడదని, అయ్యగా అయ్యగారు గ్రంథాలు ఎవరు చదవకూడదని చాలామంది బోధకులు ఆజ్ఞ పా పాస్ చేశారు వాళ్ళ విశ్వాసులకి.
వెళ్ళకూడదు. ఓకే.
దాన్ని బట్టి కొంతమంది విశ్వాసులు భయపడిపో విశ్వాసులు వింటున్నా ఆ బోధకులు కనుసైగ చేసి కొనొద్దంటే వాళ్ళు భయపడిపోయి కొనలేదు కూడా రెండు మూడు సంఘాల్లోని.
ఈ అయితే ఒక విషయం అమ్మా, ఈ గ్రంథాలు అమ్మొద్దని పాస్టర్లు ఎవరైనా మిమ్మల్ని అబ్జెక్షన్ చేశారు, వాళ్ళ పేర్లు చెప్పొద్దు, చేశారా?
ఆబ్జెక్ట్ చేశారండి. ఆయన గ్రంథాలు ఇక్కడ పంచారు ఒక నలుగురు, అంటే ఒక నలుగురు పాస్టర్లు మాత్రం డైరెక్ట్ చెప్పారండి, మా చర్చి ప్రాంగణంలో ఆ గ్రంథాలు అమ్మొద్దు అని చెప్పారండి.
ఎంతమంది ఇంచుమించు ఎంతమంది చేసి ఉంటారు పాస్టర్లే?
ఈ మాట దేవుడే సాక్ష్యం మీకు నాకు, ఇది బైబిల్ ఒక క్రైస్తవ చర్చి దగ్గర ఇది దేవుడి పుస్తకాలు, ప్రవక్త ప్రవక్త పుస్తకాలు అమ్ముతుంటే మీరు వద్దంటున్నారు.
ఓకే ఓకే. ఒక సేవకుడు రాసినటువంటి గ్రంథం.
అది మరి ఒక అన్యులు ఎలాగ మనల్ని యాక్సెప్ట్ చేస్తారు? మనం మనమే ప్రవక్త రాసిన గ్రంథాలు అందరూ తెలుసుకోవాలని ఇంత ప్రయాసపడుతుంటే ఇప్పుడు అందరూ అందరూ విశ్వాసులు కూడా అందరూ సత్యంలోకి వచ్చారు కదండి. ఎవరు ప్రణాళికలో ఉంటారో వాళ్ళే వస్తారు. అమ్మడానికి పర్మిషన్ చా బోధకులే ఇవ్వటం లేదండి. ఇంక అన్యులు మనల్ని ఎలాగ చెప్తారు? అదొకటి కొంచెం బాధ అనిపించింది. దేవుడే మీకు నాకు ఆ మాట మీకు దేవుడు ఎలాగా మీకు అడుగుతారు, జడ్జిమెంట్ లిస్టులో అడుగుతారని చెప్పి.
అయితే నే నాకు అర్థమైంది ఏంటంటమ్మా, మీకు మంచి సాత్వికం ఉంది. ఎందుకంటే అలాగ ప్రశ్నించినా లేకపోతే బ- బహుశా ఎవరైనా గసిరేసినా ఇవి కూడా మీరు ఓర్చుకొని సంవత్సరం పాటు పంచారంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే మీరు మంచి సాత్వికంతో ఈ పని చేస్తున్నారు.
అవును పాస్టర్ గారు, అవును పాస్టర్ గారు, అవునండి, అవును పాస్టర్,
ఖచ్చితంగా పరలోకంలో మీకు బహుమానం ఉంటుందమ్మా.
thank you.
ఇంచుమించు ఎన్ని సంఘాలు వరకు వెళ్ళి ఉంటారమ్మా?
ఒక్క ఒక్క అంటే మే నెలలో బాగా ఎండలు ఉన్నాయి కదా పాస్టర్ గారు.
అవునమ్మా.
ఈ వన్ ఇయర్లో ఒక్క ఒక మే నెలే నేను వెళ్ళలేదు. ఎందుకంటే నేను పబ్లిక్ ఏరియాలో రోడ్డు మీదే నేను ఉంటాను మ్యాక్సిమము.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి నేను అంటే చర్చ్లో ప్రాంగణంలో కాకుండా పబ్లిక్ ఏరియాలోనే నేను అమ్మేదాన్ని.
ఉమ్. ఇప్పుడు విశాఖపట్నం అంతా కవర్ చేశారమ్మా? ఇంకా ఏరియాలు ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి పాస్టర్ గారు, చాలా చర్చెస్ ఇంకా ఉన్నాయి.
ఉన్నాయా?
సగం ఒక ఇంచుమించు ఒక యాభై నలభై యాభై చర్చెస్ నేను వెళ్ళాను.
ఉన్నాయి. నలభై నుండి యాభై వరకు చర్చెస్ వరకు వెళ్ళారు.
యాభై యాభై చర్చెస్ వరకు నేను వెళ్ళాను.
ఓకే.
ఇంకా దేవుడు నాకు ఆశ
మెయిన్ లైన్ సంఘాలన్నీ ఇచ్చారమ్మా? టౌన్లో మెయిన్ లైన్ సంఘాలు
పాస్టర్ గారు మ్యాక్సిమం కవర్ చేశాను పాస్టర్ గారు.
ఉమ్, ఇటు మధురవాడ వైపు అటు వెళ్ళలేదేమో ఇంకా.
ఇంకా అటు వెళ్ళలేదు పాస్టర్ గారు.
ఇప్పుడు వెళ్తారు ఇంకా.
విశాఖ జిల్లా అంతా నేను పంచాలి అని
ఉమ్. విశాఖ జిల్లా అయిపోతే
వెళ్తాను పాస్టర్ గారు.
ఇంకా బయటికి కూడా వెళ్తారు.
బయట కూడా అంటే కొంచెం ఆ టైమింగ్స్ ఒక్కో చర్చ్ రెండే ఆరాధనలు ఉంటాయి. ఒక్కో చర్చ్ మార్నింగ్ సర్వీస్ ఉంటుంది, ఒక్కొక్కటి ఈవినింగ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ టైమింగ్ తెలుసుకోకుండా వెళ్తే మనం అది ముందు వెళ్ళడం, ముందు వెళ్ళి ఆ టైమింగ్ ఏంటి తెలుసుకొని రావడం కొంచెం ఉంది.
ఉమ్. ఓకే. ఉమ్,
విశాఖ జిల్లాగా ఎక్కడైనా పంచడానికి రెడీ పాస్టర్ గారు.
ఉమ్,
ఎందుకంటే ప్రవక్త ద్వారా రాయబడిన గ్రంథాలు ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలని ఒక థాట్. అది నేను మెయిన్ అగాపే వాళ్ళకి అమ్మనండి, అవుటర్స్కి నేను అమ్ముతాను.
ఉమ్.
దేవుడిచ్చిన తలంపుని బట్టి.
ఇప్పుడు ఈ గ్రంథాలన్నీ అసలు ఈ గ్రంథాలు ఇలాగ అమ్మాలనే ప్రేరేపణ లేదంటే ఈ గ్రంథాల పట్ల ఆ, ఒక ఆ, పట్టుదలగా తీసుకున్న వ్యక్తులు ఎవరమ్మా? ఈ గ్రంథాలు బుక్ స్టాల్ ఇక్కడ ఉండాలి, ఈ గ్రంథాలు ఈ ప్రాంతంలో ఉండాలి, గ్రంథాలు అమ్మాలని మొట్టమొదటిగా మన ఆ, ఆంధ్రప్రదేశ్ ఊపిరి మినిస్ట్రీ ఆ,
వేల్పల్లి సత్యనారాయణ గారు మినిస్ట్రీలో మన పబ్లికేషన్ పరిచయం స్టార్ట్ చేశానండి. ఉత్తరాంధ్రలో ఓపెర్ పబ్లికేషను వేల్పల్లి సత్యనారాయణ గారి ద్వారా ప్రారంభించబడింది.
మన ఏల్పుల సత్యనారాయణ గారు ఆంధ్రప్రదేశ్ ఊపిరి మినిస్టర్ అధికార ప్రతినిధి, ఉత్తరాంధ్ర అధికార ప్రతినిధి, వారే ఫస్ట్ ఈ గ్రంథాలను పబ్లికేషన్ ఇచ్చారు.
నేను అవును అవునండి అవునండి అవును పబ్లికేషన్ పరిచర్య ఆయనే ప్రారంభించారు.
ఉమ్. వారే కావాలని పబ్లికేషన్ పెట్టేసి పబ్లికేషన్ చేశారు.
అవును. తర్వాత గాజువాక దూరం అయిపోతుంది అన్నప్పుడు స్టా తర్వాత ఆయన తర్వాత నేను కూడా మా ఇంట్లో రైల్వే క్వార్టర్స్లో మా ఇంట్లో కూడా నేను గ్రంథాలు ఉంచాను.
ఉమ్. ఉహు.
ఎందుకంటే లోకల్లో ఎక్కువ అడుగుతుండేవారు, గాజువాక దూరం అయిపోతుందని.
ఓకే ఓకే. ఉమ్.
విఎస్ఎన్ గారి తర్వాత మా ఇంట్లో నేను బుక్స్ ఉంచాను, బుక్ స్టాల్ పెట్టాను నేను.
పెట్టారు, పుస్తకాలు పెట్టారు. ఓకే ఓకే.
తర్వాత మానేశాను.
ఉమ్. ఇప్పుడు అన్ని అన్ని రాష్ట్ర అన్ని అన్ని జిల్లాలు ఉన్నాయి.
ఇప్పుడు
ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అన్ని జిల్లాలు ఉన్నాయి, అన్ని జిల్లాలు ఉన్నాయి.
అన్ని జిల్లాలు, ఇప్పుడు అన్ని జిల్లాలు వచ్చాయి.
మీరేమో డోర్ టు డోర్ పరిచయం చేస్తున్నారు, చర్చిలు చర్చిలు అక్కడికి వెళ్ళి మీరు పంచుతున్నారు.
అవును పాస్టర్ గారు, అవును అవునండి.
ఉమ్. చాలా సంతోషం అమ్మా, అద్భుతమైన పరిచర్య. ఎందుకంటే మరి దేవుని యొక్క సత్యాన్ని, సర్వసత్యాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకెళ్ళిస్తున్నారు.
అవును
తీసుకొని చదివిన వారు ధన్యులు.
అవును పాస్టర్.
పరలోక రాజ్యానికి వాళ్ళు న్యాయపీఠం దగ్గరికి వచ్చినప్పుడు చక్కగా వాళ్ళు తీర్పులో నిలబడినప్పుడు భలే నమ్మకమైన దాసుడు అని పిలువబడతారు.
అవును
తునీకరించిన వారు కూడా అదే క్రమంలో నా సత్యాన్ని తునీకరించావు, నీ దగ్గర పంపించానని దేవుడు అడిగే ఆ సందర్భాన్ని మీరు తెచ్చారు.
అవునండి. అవునండి. అవును అవును పాస్టర్.
కాబట్టి చాలా సంతోషం. దేవుడు మీకు మంచి దీర్ఘాయువు ఇచ్చి ఆ దీ ఆరోగ్యముతో కూడిన దీర్ఘాయు దయచేయాలని మేము ప్రార్థన చేస్తున్నాము. ఆ ప్రవక్తకు నమ్మకమైన శిష్యురాలుగాను, అలాగే ఆర్కేపీలో ఘనమైన పరిచర్య, ఐపీబీపీలో ఘనమైన పరిచర్య చేస్తూ అణిచివేయబడిన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి ఇతర వేరు వేరు సంఘాలు, కొన్ని కమ్యూనిస్టు సంఘాలు, దళిత సంఘాలు, ఈ సంఘాలు వెళ్ళి వాళ్ళు ఖండిస్తున్నప్పుడు వాళ్ళతో మీరు కనిపిస్తుంటారు నాకు.
అవును అవును పాస్టర్.
ఇటువంటి పరిచర్య కూడా మీరు ఘనంగా చేస్తున్నారు.
అవును పాస్టర్.
మరి ఈ ఏ స్వార్థం లేకుండా మీరు ప్రభు పని, ప్రవక్తను నమ్మి,
అవును
ప్రవక్తను నమ్ముడి, ఆయన శిష్యులను నమ్ముడి, మీరు కృతజ్ఞులు అవుతారు అనే వాక్యాన్ని దినవృత్తాంతాల గ్రంథంలో రాయబడిన వాక్యాన్ని మీరు ప్రమాణకంగా తీసుకొని పనిచేస్తున్నారు.
కృత అవుతారు. అవును అవును
చాలా సంతోషము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. నీ కుమార్తె అయా ప్రభువా, సాహిత్యము నీ ప్రవక్త ద్వారా రాయించినటువంటి అయా ప్రభువా ఈ గ్రంథాలు అన్నీ అందరికీ అందాలనే ఒక పోరాటంతో తన వంతు నాయన విశాఖపట్నంలో అయా అన్ని చర్చిలను దర్శించి పలానా చర్చిలోకి నాకు తెలీదు అని ఏ పాస్టర్ చెప్పకూడదు, విశ్వాసులు చెప్పకూడదనే పోరాటంతో పనిచేస్తుండగా నీ కుమార్తెకు మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. నీ బలమైన అభిషేకంతో నింపండి ప్రభువా. అయ్యా వస్తున్న ప్రశ్నలు ఎదుర్కోవటానికి వెంటనే సాత్వికంతో సమాధానం ఇవ్వటానికి మృదువైన జ్ఞానము అయ్యా ప్రభు, ఆలోచన శక్తిని ఇవ్వండి ప్రభువా.
అవును
దీవించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయ్యా ప్రభా మీ కొందనాలు. నీ సత్యం కొరకు పనిచేస్తున్నది అయ్యా మా ఆత్మీయ తండ్రి ఓఫిరయ్య గారు కూడా ప్రభువా అయ్యా సత్యం కొరకు ఏమి పట్టించుకోకుండా, లాస్ట్కు తన శరీరాన్ని కూడా పట్టించుకోకుండా, ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా అయ్యా రాత్రి పగలు ప్రయాసపడుతూ అయ్యా స్పిరిచువల్ వారి ప్రేయరు ప్రభువా, మీటింగులు అయ్యా కూటాలు, గంధ పరిచర్య ఇంగ్లీష్లో ప్రభువా, తెలుగులో రాయబడిన గ్రంథాలు ఇంగ్లీష్లో రాయటంలో అలుపెరగని పరిచర్య చేస్తుండగా నమ్మకమైనటువంటి అయ్యా శిష్యురాలుగా ప్రభువా నిర్మలా గారిని మీరు వాడుకుంటున్నారు.
అవును అవును
దీవించమని ప్రార్థిస్తూ మహిమా ఘనత ప్రభావాలు పొందండి. ఈ కార్యక్రమం ద్వారా అనేకులు ప్రభువా ఇంకా కనువిప్పు కలిగిన ఆయన గ్రంథాలు చదవటానికి కృప చూపించి మహిమ పొందమని చిన్న మనం మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you. దేవునికి మహిమ కలుగునుగాక. మరి దేవుని ప్రవక్త అపోస్తలులు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారు రాసిన గ్రంథాలు చక్కగా పంచుతున్నటువంటి ఆ సిస్టర్ గారికి మరొకసారి వందనాలు తెలియజేస్తూ, మరి ఆ అయ్యగారి కొరకు కూడా ప్రార్థన చేయండి.
Thank you pastor గారు.
మరి మార్టిన్ లూథర్ గారికి ఏ దర్శనం ఇచ్చారో సంఘ సంస్కరణ, ఆ మిగిలిన పరిచర్య మరి ఆ ఓఫిరయ్య గారు చేస్తున్నారు. అయ్యగారి కొరకు కూడా అందరు ప్రార్థన చేయండి. దేవుడు తన దాసునికి యవన బలం ఇవ్వాలి. ఇదిగో నీవు అప్పగించిన పని నేను జరిగించాను ప్రభు అని ఆనాడు యేసు ప్రభు తండ్రికి ఎలాగైతే ఆత్మను అప్పగించారో అలాగే ఈ పనిని అప్పగించాను ప్రభు అని యేసయ్యకు చెప్పడానికి తన దాసునికి దీర్ఘాయువు, ఆరోగ్యంతో కూడిన దీర్ఘాయువు అవసరమైతే నేను కోరుకుంటున్నాను. నేను నా వ్యక్తిగతంగా రాకడ వరకు అయ్యగారిని సజీవునిగా ఆరోగ్యంతో కూడిన దీర్ఘాయువు ఇచ్చి నడిపించాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా ప్రార్థన చేయండి. చిన్న ఆశీర్వాద ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. కార్యక్రమం ద్వారా అనేకులకు దీవెన కలుగు చేసి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
సకలము మరచి శ్రీయేసునే తలచి నే సంతసించేదా, పరవశించి ఆడేదా, నే పరవశించేదా, పరమగీతి పాడేదా. సకలము మరచి శ్రీయేసునే తలచి, సకలము మరచి శ్రీయేసునే తలచి నే సంతసించేదా, పరవశించి ఆడేదా, నే పరవశించేదా, పరమగీతి పాడేదా. సకలము మరచి శ్రీయేసునే తలచి. మిత్రుల మోసములు వైరుల తంత్రములు హేతువు లేకయే నేరారోపణలు. మిత్రుల మోసములు వైరుల తంత్రములు హేతువు లేకయే నేరారోపణలు. గతకాలపు తలపులు రేపెను గాయములు, గతకాలపు తలపులు రేపెను గాయములు, మితిమీరిన వ్యధలో కలిగే సిలువ దర్శనము, మితిమీరిన వ్యధలో కలిగే సిలువ దర్శనము. యేసుని ప్రేమలో తొలగె సకల వేదనలు, యేసుని ప్రేమలో తొలగె సకల వేదనలు. గతమును మరచి ప్రాణేశుని తలచి, గతమును మరచి ప్రాణేశుని తలచి, నీ సంతసించెదా పరవశించి ఆడేదా, నీ పరవశించెదా పరమగీతి పాడేదా. సకలము మరచి శ్రీయేసుని తలచి.
మన పరమ తండ్రి దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు మహాకృప కనికరం గ్రంథాలు చదువుతున్న ప్రతి ఒక్కరికి కనువిప్పు కలిగి సర్వసత్యంలోనికి రావడానికి సకల కోటి భక్తులకు సదా తోడై నడిపించి ఆదరించి ఆదుకొనుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ఆమేన్. Praise Lord.
Praise God pastor.
God bless you.
Thank you thank you pastor గారు.